ఓం నమః శివాయ. కార్తీక పురాణం అధ్యాయం ఇరవై నాలుగు. పరమశివుడిని నియంత్రించడం కోసం జలంధరుడు మాయాగౌరిని సృష్టిస్తాడు. ఆమెను రథంపై బంధించి బంధించి బాధిస్తుండగా శివుడు చూపుతాడు. ఆ దృశ్యం చూడగానే శివుడు అచేతనుడై పోతాడు. అదే అదునుగా భావించిన జలంధరుడు శివునిపై విరుచుకుపడటానికి సిద్ధమవుతాడు. అదే సమయంలో బ్రహ్మదేవుడు జరుగుతున్నదంతా రాక్షసమాయ అని గ్రహించమని శివుడికి మాత్రమే వినిపించేలా చెప్పి చైతన్యవంతుణ్ణి చేస్తాడు. దాంతో శివుడు ఒక్కసారిగా ప్రళయకాల స్వరూపుడుగా మారిపోతాడు. మహోగ్రమైన ఆ రూపాన్ని చూడగానే అసురులంతా తలో దిక్కుకు పారిపోవడం మొదలు పెడతారు. తన సైన్యం చెల్లాచెదురు కావడం చూసిన జలంధరుడు పరమశివునిపై దూసుకుపోతాడు. ఇద్దరి మధ్య భయంకరమైన పోరాటం జరుగుతూ ఉంటుంది. జలంధరుడు పన్నుతున్న మాయ మాయోపాయాలను క్షణాలలో శివుడు నిర్వీర్యం చేస్తూ ఉంటాడు. శివుడు సహకరించకపోయినా నందీశ్వరుడు జలంధరుడి ధాటికి తట్టుకోలేకపోతాడు. అది చూసిన శివుడు ఇక ఆలస్యం చేయడంలో అర్థం లేదని భావించి సుదర్శన చక్రం వదులుతాడు. సుదర్శన చక్రం జలంధరుడి శిరస్సును ఖండించి వేస్తుంది. ఆయన శరీరంలోని తేజస్సు శివుడిలో కలిసిపోతుంది. దానవులంతా అక్కడి నుంచి పారిపోగా దేవతలంతా స్వామిని కీర్తిస్తారు. ఆ తరువాత వాళ్ళు విష్ణుమూర్తిని గురించి ఆలోచన చేస్తారు. జరిగిందంతా తెలుసుకొని బృంద దగ్గరికి వెళతారు. అగ్నిలో దూకి ఆమె ఆత్మహ ఆత్మత్యాగం చేసుకున్న ప్రదేశం, ఆ పక్కనే ఆవేదన నిండిన మనసుతో ఉన్న విష్ణుమూర్తిని చూస్తారు. అప్పుడు అందరూ కలిసి మహామాయను కొలుస్తారు. దేవతలంతా ప్రార్థించడంలో మహామాయ ప్రత్యక్షమవుతుంది. తన అంశావతారాలైన లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతిని ప్రార్థించమని సెలవిస్తుంది. దేవతలంతా ఆ త్రిమాతను సేవిస్తారు. అప్పుడు ఆ ముగ్గురు ప్రత్యక్షమై విలక్షణమైన మనసుతో విష్ణుమూర్తి పడిపోయిన ప్రదేశంలో చల్లమని చెప్పి కొన్ని బీజాలను ఇస్తారు. దేవతలు ఆ బీజాలను అక్కడ చల్లుతారు. ఆ బీజాల నుంచి తులసి, మాలతి, ఉసిరికి పుట్టుక వస్తాయి. అప్పుడే ఈ లోకంలోకి వచ్చిన విష్ణుమూర్తి ముందుగా తులసిని చూసి మురిసిపోయాడంట. అలా స్వామిని తులసి ప్రీతికరమైనది. అది వృత్త చక్ర చక్రవర్తితో నారదుడు చెప్తాడు. అంతేకాదు, తులసి యొక్క మహిమలు దాని విశిష్టతను చెబుతాడు విను అంటూ నారద మహర్షి వృత్త చక్రవర్తితో చెప్పడం మొదలు పెడతాడు. తులసిని దర్శించడం వలన, సేవించడం వలన అనంతమైన పుణ్యఫలాలు కలుగుతాయని, తులసి ఉన్న చోటికి రావడానికి యమధర్మరాజు కూడా ఆలోచన చేస్తాడు. గంగ స్నానం, నర్మద దర్శనం, తులసి సేవను సమానమైన ఫలితాన్ని ఇస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఎవరి ఇంట అయితే తులసి కోట ఉంటుందో వారి పాపాలు పటాపంచలవుతాయి. పుణ్యనదులు దేవతలను తులసి దళాలను ఆశ్రయించి ఉంటాయి. అందువలన తులసిని పూజించడం వలన వాళ్ళందరినీ పూజించిన ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో ఎవరైతే తులసితో శ్రీ మహావిష్ణువుని పూజిస్తారో వాళ్ళంతా కూడా విష్ణులోకానికి చేరుకుంటారు. ఇక కార్తీకంలో దేవతల మహర్షులు ఉసిరికాయను ఆశ్రయించి ఉంటారు. అందువలన ఈ మాసంలో ఉసిరికాయ విష్ణు పూజలో ప్రధానమైన పాత్రను పూజి పూజి పాత్రను పోషిస్తుంది. కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తారో వాళ్ళ పాపాలు ధ్వంసమవుతాయి. ఎవరైతే ఈ మాసంలో ఉసిరికాయని కోస్తారో వాళ్ళు నరకంలో నానా శిక్షలు అనుభవిస్తారు. ఈ మాసంలో ఉసిరి చెట్టును పూజించడం వలన ప్రత్యక్ష నారాయణుడిని సేవించిన ఫలితం లభిస్తుంది. ఇలా కార్తీకంలో ఉసిరిక విష్ణు పూజలో విశిష్టమైన స్థానాన్ని సంతరించుకొని కనిపిస్తుంది అంటూ పృథ చక్రవర్తితో నారద మహర్షి చెబుతాడు. ఓం నమ శివాయ. కార్తీక పురాణం అధ్యాయం ఇరవై నాలుగు సమాప్తం.